హాయ్ అండి, నమస్తే. ఇంట్లోనే చాలా ఈజీగా తక్కువ పదార్థాలతో మ్యాంగో ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను మ్యాంగో ఐస్ క్రీమ్ కోసం టూ మ్యాంగోస్ తీసుకున్నాను. ఇది బాగా ట్రెండ్ అవుతుంది కదా, అందరూ తెగ వీడియోస్ చేస్తున్నారు కదా, నేను కూడా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మ్యాంగో సీజన్ అయిపోతుంది కదా, మళ్ళీ వన్ ఇయర్ వరకు మనకి మ్యాంగోస్ అనేవి దొరకవు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా టెంక్ అనేది అట్లా తీసి పక్కన పెట్టాలి.
గుజ్జంతా
మిక్సీ పట్టిన తర్వాత నెక్స్ట్ అందులో milk maid, milk powder, sugar, కొంచెం పంచదార వేసుకొని మిక్సీ పట్టేయడమే, అంతేనండి. చాలా ఈజీ. ఆ నాలుగు మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇందాక మనం తీసి పక్కన పెట్టాం కదా, వీటిలో వేసేయడమే. వీటిలో వేసి డీప్ ఫ్రిజర్లో ఒక ఫోర్ అవర్స్ లేదా నైట్ అంతా ఉంచితే అయిపోయినట్టే, మన ఐస్ క్రీమ్ అన్నది తయారైపోయినట్టే. చూడండి, ఐస్ క్రీమ్ అనేది ప్రిపేర్ అయిపోయింది. దీన్ని నీట్గా కట్ చేసుకొని తినడమే. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంది. ఇది వేసవకాలానికి సరిపడే మంచి డిజర్ట్ అన్నమాట. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ప్రయత్నించండి. Thank you thank you for watching. Please subscribe.